నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫోర్త్ జనవరి రెండు వేల ఇరవై ఆరు ఆదివారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న Avant beige colour Toyota Innova Crysta two point four V version manual diesel seven seater bucket సీట్ల బండి. సెంట్రల్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ వస్తుంది, పుష్ బటన్ ఉంటుంది, steering controllers, voice commanding, inbuilt company నుంచి వచ్చిన Bluetooth connection, music system, four power windows, power steering, central locking system, mirror adjustment button, manual, push button ఉంది, క్రూజ్ ఉంది, వాయిస్ కమాండింగ్, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. ఇన్బుల్ట్ షోరూమ్ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్, లోపల నావిగేషన్ చిప్ కూడా ఉంది. ఒక లక్ష నలభై మూడు వేల ఒక వంద నలభై ఆరు కిలోమీటర్ కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది సార్. బండి మొత్తం జెన్యున్ ఉంది, ఒక గ్లాస్ మారలే, ఒక పీస్ మారలే. రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, బిఎస్ ఫోర్ వేరియంట్. రెండు వేల ఇరవై జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఐదు వరకు జీవితకాలం ఉంటుంది. ఫ్రంట్ పొజిషన్ నుంచి బ్యాక్ పొజిషన్ వరకు మొత్తం ఒరిజినలే ఉంది బండి. Toyota Innova Crysta two point four V manual seven seater five speed gear box వస్తుంది. Four power windows, power steering, central A C కూడా ఆటో క్లైమేట్ వస్తుంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి, స్టెప్ని ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి. అవాంట్ బేజ్ కలర్, ఒక్క డోర్ మారలే, ఒక్క గ్లాస్ మారలే సార్, అన్ని బీజే కోడ్ గ్లాసులే ఉన్నాయి. ఫుల్ వీడియో యూట్యూబ్లో ఉంటుంది సార్, అందులో ప్రైస్ చెప్తా, ఇందులో ప్రైస్ ఉండదు. జస్ట్ బండి మీకు షార్ట్ వీడియోలో చూపెడుతున్నా. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ నాదే, దీనికే కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై వేలు కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి మాత్రం ఇరవై ఐదు వేలు అయితే మేము కంటైనర్లో అయ్యాం. టూ థౌజండ్ నైన్టీన్ సెప్టెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, టూ థౌజండ్ ట్వంటీ జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఐదు జనవరి వరకు ఈ బండికి జీవితకాలం ఉంటుంది. Toyota Innova Crysta V version two point four V version sir, manual. ఈ నెంబర్ నాదే, దీనికే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే కమిషన్ ఇద్దరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. ఫస్ట్ ఓనర్ బండి సార్ ఇది.